నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ సంస్కారానికి చదువు ఎందుకు? రచించిన వారు సిహెచ్సిఎస్ శర్మ గారు. అతని పేరు సత్తయ్య, అందరూ పిలుస్తారు సత్తి అని. అది చిన్న గ్రామం, రెండు వందల ఇళ్లు ఉన్నాయి. సత్తయ్య తల్లి రమణమ్మ, తండ్రి శివయ్య. శివయ్య నిరుపేద, కూలి పనులు జీవనాధారం. సత్తయ్య ఆ దంపతులకు ఒక్కడే. ఎంతో గారాబంగా పెంచారు. సత్తయ్యను ఐదవ ఏట ఆ గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో చేర్పించారు ఆ దంపతులు. సత్తయ్య చాలా చురుకైనవాడు, గొప్ప తెలివితేటలు కలవాడు. గురువులు చెప్పే పాఠాలను శ్రద్ధగా వినేవాడు. కాలక్రమంలో మాస్టర్లు సత్తయ్య తత్వాన్ని గ్రహించి అతన్ని ఏకసంతాగ్రహిగా గుర్తించి ఎంతగానో అభిమానించేవారు. ఆ మాటలను విన్న శివయ్య రమణమ్మలు ఎంతగానో సంతోషించేవారు. కాలవాహినిలో రోజులన్నీ ఒకే రీతిగా గడవవు. భూమికి చీకటి వెలుగులు సహజం, మనిషికి కష్టసుఖాలు తప్పవు. అది అశ్వయుజ మాసం, వర్షాకాలం. ఎడతెరిపిలేని వర్షాలు, ఊరు చుట్టూ నీరు, దోమలు ప్రబలిపోయాయి. శివయ్యకు జ్వరం. ఊరిలో ఉన్న నాటు వైద్యుడు నారాయణయ్య ఇచ్చిన మందులు పనిచేయలేదు. జ్వరం తీవ్రస్థాయికి చేరింది. ఆ గ్రామానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ప్రభుత్వ హాస్పిటల్ ఉంది. అప్పటికి సత్తయ్య వయసు పదకొండు సంవత్సరాలు. సంపన్నుడు గోవిందయ్య గారి ఒంటెద్దు బండిలో శివయ్య పడుకోబెట్టి సత్తయ్య తల్లి రమణమ్మ శివయ్యకు తగిన చికిత్స కోసం ఆ తాలూకా ఊరికి బయలుదేరారు. స్పృహలేని స్థితిలో ఉన్న శివయ్యను చూచి ఆ తల్లి తనయులు కన్నీటితో ఆ ఒంటెద్దు బండిలో హాస్పిటల్ వైపుకు ప్రయాణం సాగించారు. వర్షం ప్రారంభమైంది. హోరుగాలి, ఉరుములు, మెరుపులు. బండిని నడుపుతున్న సాంబయ్య గోవిందయ్య గారి పాలేరు ఎద్దుని ఆదిలిస్తూ అతి శ్రమతో బండిని ముందుకు నడుపుతున్నాడు. వారు చేరవలసిన గమ్యం ఇంకా ఎనిమిది కిలోమీటర్లు ఉంది. సత్య, రమణమ్మ, గోవిందయ్యలు చలికి గడగడా వణుకుతున్నారు. ఎద్దు వర్షంలో అతి ప్రయాసతో బండిని ముందుకు లాగుతూ ఉంది. స్పృహలేని శివయ్యకు అవేమీ తెలియదు. పెద్ద శబ్దంతో పిడుగుపడింది. ఎద్దు బెదిరి పల్లపు ప్రాంతంలోనికి బండిని లాగింది. బండి బోల్తా పడింది. శివయ్య దేహం జారి బండి నుండి కింద పడిపోయింది. సత్తయ్య, రమణమ్మలు బండి నుండి కింద పడ్డారు. తెలివిగా గోవిందయ్య బండి నుండి ఒడ్డున దూకాడు. గుంటలో ఉన్న బురద నీళ్లలో సత్తయ్య, రమణమ్మలు తడిసిపోయారు. ఆత్రంగా శివయ్యను తాకి చూచారు. బయలుదేరే ముందు అతని శరీరం ఎంతో వేడిగా ఉండింది. కాని ఇప్పుడు ఆ శరీరం చల్లగా ఐసుగడ్డలా మారిపోయింది. కోటయ్య ఆత్రంగా శివయ్య శరీరాన్ని తాకి చూశాడు. తన చేతిని శివయ్య ముక్కు దగ్గర ఉంచాడు. రమణమ్మ, సత్యలు కన్నీటితో కోటయ్య ముఖంలోకి దీనంగా చూశారు. అక్కా, బావ ఎల్లిపోయిండు కన్నీటితో చెప్పాడు కోటయ్య. అంటే అమాయకంగా అడిగాడు సత్య. రే సత్య, మీ నాయన చచ్చిపోయిండ్రా బొంగురుపోయిన కంఠంతో చెప్పాడు కోటయ్య. అయ్యా ఎల్లిపోయావా బోరున ఏడుస్తూ రమణమ్మ శివయ్య ఎదపై వాలిపోయింది. అయోమయ స్థితిలో ఉన్న సత్తయ్య కన్నీటితో కోటయ్య మామా, నాయనా బోరున తల్లిని చూస్తూ ఏడ్చాడు సత్య.
శవాన్ని ఒడ్డుకు చేర్చాడు కోటయ్య. వానగాలి తగ్గాయి. కోటయ్య బండిని వెనక్కి తిప్పాడు. రమణమ్మ, సత్యలు శివయ్య శవంపై పడి ఏడుస్తూ ఊరికి చేరారు. ఆ విషయాన్ని విని గోవిందయ్య ఆశ్చర్యపోయాడు. శివయ్య అతనికి కుడిభుజంగా ఉన్నవాడు. పనుల విషయంలో గోవిందయ్య అనేకసార్లు శివయ్యను తిట్టేవాడు. శివయ్య తన యజమాని తిట్టినందుకు బాధపడేవాడు. కాని ఏనాడు గోవిందయ్యను ఎదిరించలేదు, తూలనాడలేదు. తన జీవితాంతం గోవిందయ్యకు శివయ్య ఎంతో విశ్వాసపాత్రుడిగా, నమ్మిన బంటులా బ్రతికాడు. అలాంటి శివయ్య మరణవార్త గోవిందయ్య కళ్ళలో నీటిని నింపింది. మనిషి బ్రతికి ఉండగా వాడి విలువ తెలియదు. ఎన్నోసార్లు వాడిని తిట్టాను, కసిరాను. కాని ఏనాడు తిరిగి నన్ను పల్లెత్తి మాట అనలేదు. మంచివారిని ఆ దేవుడు త్వరగా తన వద్దకు చేర్చుకుంటాడట. శివయ్య ఎంతో మంచివాడు. అందుకే నలభై సంవత్సరాల ప్రాయంలోనే ఆ దేవుడు వద్దకు వెళ్ళిపోయాడు. అతని కర్మక్రతువులు సవ్యంగా జరగాలి నా డబ్బుతో. అతని భార్యకు, కుమారుడికి ఆశ్రయాన్ని కల్పించాలి. వారికి ఏ లోటు లేకుండా చూచుకోవాలి. నా పాపాలను ఆ రీతిగా ప్రక్షాళనం చేసుకోవాలి. శివయ్య ఆత్మకు శాంతిని కలిగించాలి. అది నా ధర్మం అనుకున్నాడు గోవిందయ్య. చిన్నవాడైన సత్యచేత గోవిందయ్య శివయ్య అంత్యక్రియలు, కర్మకాండలను పద్ధతిగా జరిపించారు. గోవిందయ్యలో కలిగిన మార్పుకు ఊరి జనం ఆశ్చర్యపోయారు. గోవిందయ్య రమణమ్మను, సత్యయ్యను కొండయ్య చేత తన ఇంటికి పిలిపించాడు. భార్య సౌదామిని పిలిచాడు. చూడు సౌదా, ఈనాటి నుండి రమణమ్మ, సత్య మన ఇంటి సభ్యులు. వారు మనతోనే ఉంటారు. వారిని జాగ్రత్తగా చూసుకోవడం మన కర్తవ్యం. మనిషి ఒకనాడు చచ్చిపోతాడు. కాని అతని చేతలు, మాటలు కలకాలం నిలిచిపోతాయి. మనకు, మన ఇంటికి శివయ్య ఎంతో సేవ చేశాడు. అతని ఇల్లాలిని, బిడ్డను సంరక్షించడం మన ధర్మం. ఏమంటావ్? ఆమె ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగాడు గోవిందయ్య. మామా, నీ ఇష్టమే నా ఇష్టం చిరునవ్వుతో చెప్పింది సౌదామిని. ఏం రమణమ్మ, నీవేమంటావ్? అడిగాడు గోవిందయ్య. అన్నా, నేను మీ మాటను కాదనగలనా? దీనంగా చెప్పింది రమణమ్మ. ఎరా సత్య, నీవేమంటావ్? అయ్యా, మీరు గొప్పోళ్ళు. మీ మాటను వినడం నా ధర్మం. నేను మా అయ్యలా మన ఇంటి పని పాట చూసుకుంటానయ్యా. నిన్ను స్కూల్లో చేర్పించి చదివించాలనుకుంటున్నా. చదువుకుంటావా? సత్తయ్య మౌనంగా ఉండిపోయాడు. సత్య, చెప్పరా నీ నిర్ణయాన్ని? అయ్యా, నాకు చదువు వద్దయ్యా. చదువు పేరుతో నేను మా అమ్మకు దూరం కావడం నాకు ఇష్టం లేదు. మా అమ్మకు ఇంకెవరున్నారయ్యా నేను తప్ప? నేను అమ్మతో ఉంటూ మీ ఇంట మా నాయనలా ఈ ఇంటి పనులన్నీ చూచుకుంటానయ్యా. తప్పుగా అనుకోమాకండి దీనంగా చెప్పాడు సత్తయ్య. అయితే నీకు చదువంటే ఇష్టం లేదన్నమాట. అవునయ్యా తలదించుకుని మెల్లిగా చెప్పాడు సత్తయ్య. సరే, నీ ఇష్టం, జాగ్రత్తగా పనులు చెయ్యి. అట్టాగే అయ్యా చిరునవ్వుతో చెప్పాడు సత్తయ్య. ఆనాటి నుంచి రమణమ్మ ఇంటి పనులన్నీ చేసేది. సత్తయ్య పొలం, తోట పనులు సాటి పెద్దవారితో కలిసి చేసేవాడు.
కాలచక్రంలో పది వసంతాలు చిత్ర విచిత్రంగా సాగిపోయాయి. సాయంత్రం వరకు ఆ పెద్దింటి పనులు చేసి రాత్రివేళ తమ గుడిసెకు వెళ్లి నిద్రపోయేవారు రమణమ్మ సత్యయ్యలు. అప్పటి సత్య వయసు ఇరవై ఒక్క సంవత్సరం. వ్యవసాయ పనుల్లో వస్తాదయ్యాడు. గోవిందయ్యకు సత్య అతని తండ్రిలా కుడిభుజంగా మారిపోయాడు. సాటివారు కొందరు సత్యలోని నీతి నిజాయితీ పట్టుదల, పెద్దల యందు అతనికున్న గౌరవాభిమానాలను చూచి ఎంతగానో సంతోషించేవారు. కొందరు వీడి మనలను మించిపోయాడే అని కుళ్ళుకునేవారు. గోవిందయ్య సౌదామినులకు తొలత కొడుకు, రెండవసారి కూతురు. కొడుకు పేరు కోదండరాం, కూతురి పేరు పద్మావతి. పద్మావతి తన అన్నకన్నా మూడేళ్లు చిన్న. కోదండరాం పట్నంలో వారి మేనమామ ఇంట్లో ఉంటూ ఇంజనీరింగ్ చదువుకున్నాడు. సత్య కోదండరాం సమవయస్కులు. పద్మావతి సత్య కన్నా నాలుగు సంవత్సరాలు చిన్న. పన్నెండవ ఏట యుక్త వయస్కురాలైంది పద్మావతి. ఆ వేడుకను గోవిందయ్య సౌదామినిలు ఎంతో ఘనంగా జరిపించారు. పద్మావతిని సత్య తన చిన్నతనంలో ఆమెను ఎత్తుకుని ఆడించేవాడు, లాలించేవాడు, నిద్రపుచ్చేవాడు. ఆ కారణంగా పద్మావతికి సత్య అంటే ఎంతో ఇష్టం, అభిమానం. యుక్త వయస్కురాలైన పద్మావతి మనసున సత్యబొమ్మ నిలిచిపోయింది. అతన్ని పద్మావతి ఎంతో ఆదరంగా గౌరవంగా చూచేది, ప్రీతిగా మాట్లాడేది. వయసు పెరిగే కొద్దీ పద్మావతికి సత్య అంటే తన ప్రాణ సమానంగా అయినాడు. పద్మావతి పెండ్లి అంటూ చేసుకుంటే తాను సత్యనే చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చింది. తన మనసులోని భావాలను పద్మావతి సత్యకు కొన్ని సమయాల్లో మర్మంగా తెలియజేసేది. మొదట్లో ఆమె మాటల్లోని గూఢార్థాన్ని సత్య గమనించలేకపోయాడు. చిన్ననాటి నుంచి ఉన్న పరిచయం కారణమనుకున్నాడు. అప్పటికి సత్య వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, పద్మావతి వయసు పదిహేను సంవత్సరాలు. పద్మావతి పదవ తరగతి పరీక్షలు రాసింది. సౌదామిని గోవిందయ్యలు పద్మావతిని పట్నంలో కాలేజీలో చేర్చాలనుకున్నారు. సత్య పశువులకు గడ్డి వేస్తున్నాడు. పద్మావతి చక్కగా అలంకరించుకుని అతన్ని సమీపించింది. సత్య! సత్య వెనుదిరిగి ఆమె వైపు చూశాడు. ఏం చిన్నమ్మా, పనంతా అయిందా? అయిపోయిందమ్మగారు. నా గురించి ఏమనుకుంటున్నావు? మీరు చాలా మంచోళ్ళు చిన్నమ్మా. చాలా అంటే? ఇంత అని చెప్పలేనంతగా. అలాగా? అవును చిన్నమ్మా, నేను ఒక మాట చెబుతాను, వింటావా? చెప్పండి. నన్ను నీవు నేను పెళ్లి చేసుకుంటావా? ఏంటి పెళ్ళి? చిన్నమ్మగోరు ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. అరవకు, మెల్లగా మాట్లాడు. నీవంటే నాకు ఎంతో ఇష్టం సత్య. మీరన్నమాట తప్పు చిన్నమ్మా. ఏమిటి తప్పు? పెళ్ళి. చెప్పాను కదా నీవంటే నాకు ఇష్టమని, చిరుకోపంతో అంది పద్మావతి. చిన్నమ్మగోరు, ఆ చెప్పు. నేను మీ పనూన్ని, మీరు నా యజమానురాలు. దేవతతో సమానం. దేవతను పూజించాలే కాని కాని సొంతం చేసుకోవాలనుకోకూడదమ్మా, అది తప్పు. పాపం దీనంగా చెప్పాడు సత్య. నాకు నీవు కావాలి. చిన్నమ్మ. చిన్నమ్మ కాదు, నా పేరు పద్మావతి, పద్మా అని పిలుపు. యజమానురాలిని పేరుతో పిలవకూడదండే.
పిలవమని చెప్పింది నేనేగా. అలా పిలవడం నాకు పాపం చిన్నమ్మ. నా పని అయిపోయినాది, నేను ఇంటికి వెళుతుండా. సత్య వేగంగా నడిచి ఇంటి ముందుకొచ్చి వీధిలో ప్రవేశించాడు. వేగంగా వెళుతున్న సత్యని ఆశ్చర్యంగా చూస్తూ విచారంగా నిలబడిపోయింది పద్మావతి. దొడ్లోకి వచ్చిన పద్మావతి తల్లి సౌదామిని వారి సంభాషణ అంతా విన్నది. సత్య పట్ల పద్మావతికి ఉన్న అభిప్రాయం ఆమెకు అర్థమైంది. ఆ రాత్రి పదిన్నర సమయంలో సౌదామిని తన బెడ్రూంలో ప్రవేశించింది. గోవిందయ్య మంచంపై పడుకుని కళ్ళు మూసుకుని ఉన్నాడు. మంచంపై కూర్చొని అతని మోకాలపై తన చేతిని ఉంచింది సౌదామిని. ఏమండి మెల్లగా పిలిచింది. గోవిందయ్య భార్య పిలుపు విన్నాడు. మంచంపై లేచి కూర్చున్నాడు. ఏమిటి సౌదా? అమ్మాయిని మా అమ్మగారి ఊరికి పంపిద్దామండి. ఏమిటి, మీ అమ్మగారింటికా? అవునండి. ఇప్పుడు సెలవులు కదా, మీ ఊరికి పంపవలసిన అవసరం ఏమిటి? ఎటూ కాలేజీలు తెరిచాక ఆ ఊర్లోనే అమ్మాయిని చేర్చాలి. అప్పుడు తన ఉండబోయేది మీ అమ్మగారి ఇంట్లోనేగా. సెలవు రోజుల్లో ఇప్పుడు పంపడమెందుకు? భార్య ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగాడు గోవిందయ్య. సౌదామినికి ఏం చెప్పాలో తోచక మౌనంగా ఉండిపోయింది. సత్య పది సంవత్సరాల వయసు నుండి ఈ ఇంట పెరిగాడు. ఇంట్లోని అందరికీ ఆత్మీయుడైనాడు. కాలుతో చూపిన దాన్ని శ్రద్ధగా తన చేతులతో చేసేవాడు. ఏనాడు ఏ తప్పు చేయలేదు. మంచికి, మానవత్వానికి, నిజాయితీకి మారుపేరు. యుక్త వయసులో ఉన్న పద్మావతి అతన్ని తన వాడిగా చేసుకోవాలనుకుంటూ ఉంది. దానికి కారణం అణువణువున అతని శరీరంలో, మనసులో ఉన్న మంచితనం. తనెవరో అతనికి బాగా తెలుసు. అతనికి పద్మావతి పట్ల ఎలాంటి ఆశ లేదు. కాని అతని విషయంలో పద్మావతి భావన వేరుగా ఉంది. తాను సాయంత్రం విన్న వారిరువురి సంభాషణను గురించి భర్తకు చెబితే వారు ఆవేశంతో సత్యను నిందించవచ్చు, శిక్షించవచ్చు. కారణం తాను యజమాని, సత్య నౌకరు. కనుక వెంటనే పద్మావతిని మా అమ్మగారి ఇంటికి పంపించడం సమంజసం అనుకుంది సౌదామిని. భర్తతో అసలు విషయం చెప్పకుండా కూతురు పద్మావతిని అమ్మగారి ఇంటికి పట్నానికి పంపాలని నిర్ణయించుకుంది. భర్తతో నాలుగు రోజులు అమ్మవాళ్ళ ఇంటికి నేను పద్మావతి వెళ్ళి వస్తామయ్యా ఎంతో దీనంగా అడిగింది. సరే వెళ్ళిరా అన్నాడు గోవిందయ్య. సంస్కారం, లౌక్యం ఉన్న ఆడవారు కొందరు తమ ఆడపిల్లల విషయంలో వారిని ఏ తప్పు చేయనీయకుండా ఇలాంటి ఆలోచన జాగ్రత్తలు తీసుకుంటారు. ఆ మరుదినం కూతురు పద్మావతితో సౌదామిని తన అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయింది. సత్య మనసున ఎంతో కలవరం, అప్రశాంతత. పద్మావతి తనతో చెప్పిన విషయాన్ని తల్లికి చెప్పాలా వద్దా అనే సందేహం. ఎంత ఆలోచించినా అతనికి సరైన భావన కలగలేదు. నగరంలో ఉండే తన మేనమామ ఏడుకొండలు తన అక్క అల్లుడిని చూచేదానికి వచ్చాడు. ఆ రోజు గోవిందయ్య ఇంటికి ఎనిమిది గంటలకు భయంతోనే సత్య పనికి వెళ్ళాడు. ఇంట్లోని వంట మనిషి నాగమ్మ చెప్పగా అతనికి తెలిసింది ఉదయాన్నే సౌదామిని పద్మావతిలు ఊరికి వెళ్లారన్న విషయం. నాగమ్మ అతనితో అమ్మగారు పాప పది రోజులు రారు అని చెప్పింది.
ఆ మాట వినగానే సత్తయ్య మనసు కుదుటపడింది. హమ్మయ్యా, దేవుడుండాడు అనుకున్నాడు. తన దినచర్యను క్రమంగా చేసి సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి వెళ్ళాడు. పట్నంలో ఏడు కొండలకు ఇరవై ఆటోలు ఉన్నాయి. అంటే అతను యజమాని. అతని క్రింద ఇరవై మంది ఆటో డ్రైవర్లు పనిచేస్తున్నారు. అతన్ని చూచి ఆప్యాయంగా పలకరించాడు ఏడుకొండలు. సత్యను చూచి దాదాపు మూడు సంవత్సరాలైంది. యుక్త వయస్కుడైన సత్యను చూచి ఆనందించాడు ఏడుకొండలు. ఒరే సత్య! ఏం మామా? ఎన్నాళ్ళు ఎన్నేళ్లు నీవు ఆ మూలకొండయ్య కాడే పెట్టి చాకిరీ చేస్తావురా? నీవు నాతో పట్నానికి రా. మనకు ఇరవై ఆటోలు ఉన్నాయి. ఆటో నడపడం నేర్పిస్తా. నేను ఈ మధ్యనే హోటల్ పెట్టినా బాగా సాగుతుంది. హోటల్ని ఆటోలను చూసుకోవడం నా ఒక్కడి వల్ల సాధ్యం కావడం లేదు. నాకున్నది ఒక్క ఆడపిల్ల, నీ మరదలు సంపంగి. ఆమెకు ఇప్పుడు పదహారేళ్లు. హోటల్ పనుల్లో నాకు సాయంగా ఉంటుంది. టెన్త్ పాస్ అయింది. మంచి తెలివిగల బిడ్డ. నీవు సంపంగి హోటల్ బిజినెస్ చూసుకుంటే నాకు విశ్రాంతి దొరుకుద్ది. ఏమంటావ్? ఆప్యాయంగా చెప్పాడు ఏడుకొండలు. తల్లి కొడుకులు ఏడుకొండల ముఖంలోకి ఆశ్చర్యంగా చూచారు. అక్కా, నేను చెప్పింది తమాషాకు కాదు, నిజం. ఇద్దరూ నాతో పట్నానికి వచ్చేసేయండి. అక్కడ మీ బతుకులు బాగుంటాయి. నా మాటను కాదనకండి అనునయంగా చెప్పాడు ఏడుకొండలు. సత్తయ్య మనసున ఒక భావన కలిగింది. నేను నా తల్లి మాలకొండయ్య కొలువు మాని మామతో పట్నం వెళ్ళిపోతే తనకు పద్మావతి వేధింపు తప్పుతుంది కదా. ఏడైనా బతకాల్సిందే, పని చేయాల్సిందే. ఈడ చేసే చాకిరి ఆడ హోటల్లో చేస్తే మనసున కలవరం, దిగులు, భయం లేకుండా ప్రశాంతంగా బతకొచ్చు కదా అనుకున్నాడు. అమ్మా, మామ చెప్పిన మాటకు నువ్వేమంటావే? అడిగాడు సత్తయ్య. ఒరే సతీ, నా అక్క నా మాటను కాదనదురా. ముందు నీ సంగతి చెప్పు. నేను చెప్పిన మాటలు నీకు నచ్చినాయా నచ్చలేదా చెప్పు చిరునవ్వుతో చెప్పాడు ఏడుకొండలు. సత్తయ్య కొన్ని క్షణాలు ఆలోచించాడు. మామా, మా అమ్మ మాటే నా మాట సత్తయ్య తన అభిప్రాయాన్ని చెప్పేశాడు. అక్కా, సత్య ఒప్పుకున్నాడే, నీవేమంటావ్? అడిగాడు ఏడుకొండలు. నాకు ఇష్టమేరా తమ్ముడు నవ్వుతూ చెప్పింది రమణమ్మ. ముగ్గురు ఆనందంగా నవ్వుకొన్నారు. కలిసి భోంచేశారు. మరుదినం ఉదయం రమణమ్మ, సత్యయ్య, ఏడుకొండలు గోవిందయ్య ఇంటికి వెళ్లారు. సత్య, రమణమ్మలు మౌనంగా నిలుచున్నారు. ఏడుకొండలు మెల్లగా విషయాన్ని గోవిందయ్యకు చెప్పాడు. గోవిందయ్య ఆశ్చర్యపోయాడు. కొన్ని నిమిషాలు సత్యను, రమణమ్మను చూస్తూ ఉండిపోయాడు. పదకొండు సంవత్సరాల బంధాన్ని తెంపుకుని పోవాలని నిర్ణయించుకున్నారా సత్య, రమణమ్మ? ఆవేదనతో అన్నాడు. సామీ, మీరు గొప్పోళ్ళు. మీకు నేను చెప్పే అంతటోన్ని కాను. కాని జీవితంలో ప్రతి ఒక్కరూ ఎదిగి గొప్ప స్థితికి రావాలి కదయ్యా చిరునవ్వుతో చెప్పాడు ఏడుకొండలు. అవును అవును, ఆ మాట నిజమే సాలోచనగా అన్నాడు గోవిందయ్య. కొన్ని క్షణాల తర్వాత, రే సత్య, నీ నిర్ణయం? గోవిందయ్య పూర్తి చెయ్యకముందే సత్య, మారదు సామి తలదించుకుని మెల్లగా చెప్పాడు. అంతేనంటావా? ఆవేశంగా అడిగాడు గోవిందయ్య. అంతే స్వామి. తల పైకెత్తి గోవిందయ్య ముఖంలోకి సూటిగా చూసి చెప్పి తలదించుకున్నాడు సత్తయ్య. వెంటనే గోవిందయ్య లేచి ఇంట్లోకి వెళ్లి తన గదిలో వారికి ఇవ్వవలసిన సొమ్ము లెక్క చూసి ఐదు వేల రూపాయలను బీరువా తెరిచి తీసుకుని వరండాలోనికి వచ్చాడు. రమణమ్మ, ఈ డబ్బును తీసుకో, ఐదు వేలు నీకు నీ కొడుకు నేను ఇవ్వవలసిన మొత్తం. రమణమ్మ వైపు డబ్బున్న చేతిని చాచాడు. రమణమ్మ డబ్బును అందుకొంది. ఏడుకొండలు చేతులు జోడించి దండాలు స్వామి, వెళ్ళొస్తాం వినయంగా చెప్పాడు. రమణయ్య సత్తయ్యలు చేతులు జోడించారు. మంచిది ముక్తసరిగా అన్నాడు కోదండయ్య. అయ్యగారికి ఇప్పుడు నా మీద చాలా కోపంగా ఉంది. నేను ముందుగా చెప్పా పెట్టకుండా పని మానేశానని. కాని నా నిర్ణయానికి కారణం వారి కూతురే అన్న విషయం వారికి తెలియదుగా అనుకున్నాడు సత్తయ్య. ఆ ముగ్గురు ఆ భవంతి ఆవరణం దాటి వీధిలో ప్రవేశించారు. గోవిందయ్య వారిని చూస్తూ నిలబడిపోయాడు. మరుదినం రమణమ్మ సత్తయ్యలతో ఏడుకొండలు అతని ఊరికి వెళ్లిపోయాడు. గోవిందయ్య ఉదయాన్నే తొలి బస్సులో పట్నంలోని తన అత్తగారింటికి చేరాడు. అతన్ని చూసిన సౌదామిని భయపడిపోయింది. ఏమిటండి ఇలా వచ్చారు? ఆశ్చర్యంతో అడిగింది. సౌదా, సత్య రమణమ్మలు మన ఇంట్లో పని మానేసి సత్య మేనమామతో కలిసి అతని ఊరికి వెళ్లిపోయారు విచారంగా చెప్పాడు గోవిందయ్య. సౌదామిని ఆశ్చర్యపోయింది. ఆ క్షణంలో ఆమెకు సత్యకు తన కూతురు పద్మావతికి జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. నేను మీ పనోణ్ణి, మీరు నా యజమానురాలు, దేవతతో సమానం. దేవతను పూజించాలే కాని సొంతం చేసుకోవాలనుకోకూడదు, అది తప్పు, పాపం. సత్తయ్య అన్న పై మాటలు ఆమె చెవుల్లో మారుమ్రోగాయి. అప్రయత్నంగా కళ్ళలో కన్నీరు. భార్య కళ్ళలో కన్నీటిని చూచాడు గోవిందయ్య. అతని మనసులోనూ బాధ. సౌదా, నేను చాలా దూరం చెప్పాను, కాని సత్తయ్య నా మాటలను లెక్క చేయలేదు విచారంగా చెప్పాడు గోవిందయ్య. సౌదామిని పెదవులపై విరక్తితో కూడిన చిరునవ్వు. సంస్కారానికి చదువెందుకు? సత్య గొప్ప సంస్కారవంతుడు అనుకుంది మనసున. తండ్రి తల్లి సంభాషణను విన్న పద్మావతి కళ్ళు బాధతో చెమ్మగిల్లాయి. తన బాధ ఆమె ఎవ్వరితోనూ చెప్పుకోలేని దీనస్థితి. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.